అనవసరంగా నా కూతురి మీద నిందలు వేస్తున్నాడు. అఫెన్సులోకి దిగాడు ముకుందరావు. ఇక నేను కలుగచేసుకోక తప్పలేదు. టేబుల్ మీద ఫోన్ని నా వైపుకి తిప్పుకున్నాను. చూడండి ముకుందరావు గారు, నేను మధు ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను. మధు చెప్పేవన్నీ నిజాలే. మీ అమ్మాయికి మీరు బలవంతంగా పెళ్లి చేశారు. అది మీరు ఒప్పుకోవాలి. మీకు తెలిసే ఈ పెళ్లి చేశారు. తనకు ఇష్టం లేని పెళ్లిని బలవంతంగా చేసి ఇద్దరి జీవితాలని, రెండు కుటుంబాలని ఇరుకున పెట్టారు. ఇవన్నీ ఫోన్లో మాట్లాడేవి కావు. మీ అమ్మాయి కొద్ది గంటల్లో ఇండియాకి బయలుదేరుతుంది. ఎల్లుండి కల్లా హైదరాబాద్లో ల్యాండ్ అవుతుంది. మీరు విజయవాడ నుంచి ఎల్లుండి మీ అమ్మాయిని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకునేందుకు రండి. మిగతా విషయాలు సూటిగా మాట్లాడుకుందాం. మా వాడికి కూడా ఒక కూతురుంది. మీ అమ్మాయి మీద నింద వేస్తే తనకు వచ్చేది ఏమీ లేదు. పెద్దవాళ్ళం మనం సంసారాలు నిలబెట్టాలే గాని విచ్ఛిన్నం చేయాలని ఎవరికీ కోరిక ఉండదు. ఫ్లైట్ ల్యాండ్ అయ్యే డీటెయిల్స్ మీకు మెసేజ్ పెడతాము. మీరు వచ్చి మీ అమ్మాయిని తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా చెప్పాను, మొహమాటం లేకుండా. ఫోన్ పెట్టేసిన తర్వాత మధుకి చెప్పాను, ఎల్లుండి లీవ్ పెట్టరా, ఇద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్దాం. ఆ అమ్మాయి అమెరికాలో ఫ్లైట్ ఎక్కిన తర్వాత నేను సంజయ్తో వివరంగా మాట్లాడతాను. ఎందుకంటే ఈ వ్యవహారం ఇక అతికేది కాదు. ఖచ్చితంగా విడాకులే తీసుకోవాల్సింది. కాకుంటే వాళ్ళు మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నం చేయొచ్చు. అయినా కుదరని పని. మిగతా ఏవైనా పర్వాలేదు, కానీ తనకు ఉన్న ప్రేమ వ్యవహారం ఎవరూ మార్చలేనిది. అందుచేత సంజయ్కి ఇబ్బందులు లేకుండా, తాను ఇక్కడికి రాకుండా న్యాయపరంగా ఎలా ప్లాన్ చేయాలనేది నేను ఆలోచిస్తాను. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు. ఒక విధంగా పెద్ద ప్రమాదం తప్పినట్టే. అదే ఇండియాలో ఉంటే మంజరి ప్రియుడితో కలిసి ఇంకేదన్నా ప్లాన్ చేసుండేది. సంజయ్ ఈ విషయంలో ఎంతో లక్కీ అని చెప్పొచ్చు. ఈ మధ్య ఇలాంటి కేసులు ఎక్కువవుతున్నాయి. జీవితాలు హతమార్చే వరకు దారితీస్తున్నాయి. సరేరా, నీవు చాలా ధైర్యం ఇచ్చావు. నీ దగ్గరికి వచ్చేంత వరకు టెన్షన్గానే ఉంది. నువ్వే అన్నీ ప్లాన్ చెయ్యి, సంజయ్తో టచ్లో ఉండు, వాడిని గైడ్ చెయ్యి అంటూ లేచాడు మధు. తప్పకుండా రా, సంజయ్ చాలా తెలివిగా వ్యవహరించాడు. మన పని సులువు చేశాడు. నువ్వు భోజనం చేసి వెళ్ళు, టైం 10 అయ్యింది. వద్దురా, ఇంట్లో మా వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ఇవాల్టికి వదిలే, ఇంకో రోజు అందరం కలుద్దాం. అయితే ఎల్లుండి మీ వాళ్ళని తీసుకునిరా. వాళ్ళని ఇక్కడ ఇంట్లో వదిలేసి మనిద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్దాం, సరేనా అంటూ నాకు నా శ్రీమతికి చెప్పి బయలుదేరాడు మధు. మధుని కారెక్కించి గేట్ వేసి ఇంటి మెట్లెక్కాను. గుమ్మంలోనే నా శ్రీమతి శశిరేఖ 1000 ప్రశ్నలతో ఎదురుచూస్తూ ఉంది. లోపలికి దారి తీస్తూనే చెప్పాను, చాలా వరకు లీగల్గా అనుకూలంగా ఉంది శశి. చూద్దాం, రేపు ఆ అమ్మాయిని ఫ్లైట్ ఎక్కించిన తర్వాత సంజయ్తో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుంటాను. ముఖ్యంగా సంజయ్ సేఫ్గా ఉన్నాడు, అదే ముఖ్యమైన విషయం. ఆ అమ్మాయికి ప్రాంప్టింగ్ తన ప్రియుడే ఇండియా నుంచి చేస్తున్నాడు. వాడి చేతిలో కీలు బొమ్మలా ఉంది తను.
అది చాలా డేంజర్. అలాగే సంజయ్ చాలా తెలివిగా వ్యవహరించాడు ఈ మొత్తం వ్యవహారంలో. ఇండియాలో ఉండుంటే చాలా తలనొప్పి ఉండేది. అందులో ఈ మధ్య ఇటువంటి కేసులు మరీ ఎక్కువగా ఉన్నాయి. ప్రియుడితో కలిసి ప్రాణం తీసేందుకు కూడా వెనకాడట్లేదు. ప్రేమ మైకంలో వాళ్ళేం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. అమెరికాలో ఉండటం ఒక విధంగా సంజయ్ సేవ్ అయ్యాడు. ఈ వ్యవహారం పూర్తిగా పరిశోధిస్తే కానీ అసలు విషయాలేవీ తెలియవు. కోర్టుకు ఎవిడెన్స్ కావాలి. అది ఎలా అనేది చూడాలి. విడాకుల కంటే వేరే మార్గం లేదా? అమాయకంగా అడిగింది శశి. ఈ విషయంలో ఇంతకంటే ఇంకో మార్గం లేదు. తాను తెగేసి చెప్పింది కదా ప్రియుడే తనకిష్టమని, ఇండియాకి పంపమని. ఇందాక మీరు మాట్లాడేటప్పుడు ప్రవళికతో నేను మాట్లాడాను. తను కూడా చాలా షాక్లో ఉంది. నేను మీ సంభాషణ కొంతవరకు విన్నానుగా, వరి అవ్వద్దని తనకి చెప్పాను. ఆ అమ్మాయి నడవడిక మిగతా విషయాల గురించి పూసగుచ్చినట్టు అన్ని విషయాలు చెప్పింది. అవి చాలా ముఖ్యం శశి, వివరంగా చెప్పు నాకు. కొంత అంచనా వేసుకునేందుకు పనికి వస్తుంది. భోజనం చేస్తూ మాట్లాడుకుందాం రండి అని డైనింగ్ టేబుల్ పై ప్లేట్స్ పెట్టింది శశి. ఓకే అంటూ చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నాను. వీళ్ళకి ఈ సంబంధం మ్యాట్రిమోనీ ద్వారా వచ్చింది. ముందుగా మంజరి తండ్రి మధు గారికి ఫోన్ చేసి మాట్లాడాడట మ్యాట్రిమోనీలో చూసి. మధు ప్రవళిక వాళ్ళ వివరాలన్నీ ఫోన్ ద్వారా అడిగి తెలుసుకుని బాగానే ఉన్నాయని, సంజయ్కి సరిపోతాయని అనుకున్నారు. అమ్మాయికి జాబ్ చేయడం ఇష్టం లేదా అని అడిగారు. తనకి పై చదువులు చదవాలని కోరికండి, రీసెర్చ్ చేద్దామని ప్లాన్, అందుకని ఎంటెక్ చేసింది అని చెప్పింది వాళ్ళమ్మ. వాళ్ళ అమ్మ లెక్చరర్గా పనిచేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీలోనే మంజరి డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఒక సంవత్సరం ఖాళీగా ఉంది. తల్లిదండ్రులు సంబంధాలు వెతుకుతుంటే తను కాలక్షేపం కోసం ట్యూషన్స్ చెప్తోంది. మంచి రోజు చూసి పెళ్లి చూపులకి రమ్మని విజయవాడకి ఆహ్వానించారట వాళ్ళు. మధు ప్రవళిక కారులో వెళ్ళి హోటల్లో స్టే చేసి ఆ తర్వాత రోజు పొద్దున్నే అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేటప్పటికీ అమ్మాయి ఇంకా రెడీ కాలేదట. పెద్దవాళ్ళు నలుగురు కుటుంబ విషయాలు మాట్లాడుకుంటూ అరగంట సేపు గడిపారు. ఇంతలో తను తయారయ్యి వచ్చింది. కొంచెం ముభావంగానే కూర్చుందట. ప్రవళికకు ఎందుకో అనుమానం వచ్చి అడిగిందట, హెల్త్ ఏమన్నా బాగాలేదా అని. వాళ్ళ అమ్మ వాణి కలుక చేసుకుని నిన్న కొంచెం నలతగా ఉందండి, అందుకేనేమో అని చెప్పిందట. మా అమ్మాయికి సింపుల్గా ఉండటం ఇష్టం. ఏవో విషయాలు దాస్తున్నట్టు తల్లిదండ్రులిద్దరూ మాట్లాడుతున్నారు. చదువు గురించి, కాలేజీ విషయాలు మిగతావి మాట్లాడారట. మంజరి అన్నిటికీ ముక్తసరిగానే జవాబిచ్చింది. సరేలే కొత్త కదా అందుకేనేమో అనుకుందట ప్రవళిక. మాటల మధ్యలో ఆ అమ్మాయి అందట, డాక్టర్ చేద్దామనుకున్నాను కానీ మా అమ్మా నాన్న ఒప్పుకోలేదు అందట. వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం వెనక్కి తగ్గి మరీ సర్దుకుని మంచి ర్యాంక్ రాలేదు అని అందుకే మెడిసిన్లో చేర్పించలేదు అని సర్ది చెప్పారట. మంజరి తండ్రి ముకుందరావు తమ కుటుంబం గురించి అన్ని విషయాలు చెప్పాడు.
తల్లి తనతోనే ఉంటుందట. పెద్దమ్మాయి అంటే మంజరి అక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి పెళ్లి కాగానే ఉద్యోగం మానేసి సింగపూర్ వెళ్ళిందట హస్బెండ్తో. ఆ అమ్మాయికి పెళ్ళై 2 ఏళ్ళయ్యింది. మంజరి వారికి రెండో కూతురు. మంజరి గురించి చెప్తూ, మా అమ్మాయి తన ఫ్రెండ్స్ను అందరిని నాకు ఇంట్రడ్యూస్ చెయ్యందే స్నేహం చెయ్యదండి. అంత డిసిప్లిన్డ్గా ఉంటుంది. తనకు మొబైల్ కూడా లేదు. కొనుక్కోమని ఎన్నిసార్లు చెప్పినా వద్దు డాడీ నాకెందుకు అంటుంది. ఎప్పుడూ ల్యాప్టాప్ మీద ఏవో ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటుంది. తాను ఎలక్ట్రికల్స్ ఇంజనీరింగ్ కదా, ఎప్పుడూ చదువు మీదే ధ్యాస అంటూ మురిసిపోయాడు తండ్రి ముకుందరావు. వాళ్ళ అమ్మ వాణి కూడా మంజరి చదువులో ఫస్ట్ అండి. కాలేజీలో బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా 4 సంవత్సరాలు ఎంపికయ్యింది. మాకు ఇంటా బయట మంచి పేరు తెచ్చింది తను అంటూ వంతపాడింది. అంతా మేమే మాట్లాడుతున్నాము, మీరేదైనా అడగండి అమ్మాయిని అన్నారు ఇద్దరు. ఇంతలో ఒక పెద్దావిడ వాకర్ సాయంతో హాల్లోకి వచ్చింది. మా అమ్మ అంటూ పరిచయం చేశాడు ముకుందరావు. మంజరిని చూసేందుకు వచ్చారమ్మా అని ఆవిడికి పెద్దగా చెప్పాడు. ఓ అంటూ చూసింది ఆమె. మధు, ప్రవళిక నమస్కారం చేశారు పెద్దావిడికి. ఆవిడని ఒక కుర్చీలో కూర్చోపెట్టారు ముకుందరావు. ప్రవళికకి మంజరి బాగా నచ్చింది. చదువు, అందం, సంజయ్కి ఈడు జోడు సరిపోతుంది అనుకుంది. సంబరపడింది. కానీ ఎందుకో ఆ అమ్మాయి అంత కలగొలుపుగా లేదు. ఏమై ఉండవచ్చును అన్న ఆలోచనలో పడింది. ఏదో ఒకటి మాట్లాడక తప్పదు అని మాటలు మొదలుపెట్టింది. ఏంటమ్మా నీ హాబీస్ అని నవ్వుతూ అడిగింది ప్రవళిక. ఏం లేదాంటీ, టీవీ చూడటం, బుక్స్ చదవటం వగైరా అంది ముక్తసరిగా, మొహంలో ఎలాంటి భావాలు కనిపించకుండా. తల్లి వాణి కల్పించుకుని చెప్పింది. పాటలు పాడటం, డ్యాన్స్ చేయటం చేస్తుంది. బయట ప్రదర్శనలేవీ లేదు, కానీ ఇంట్లో తనే టీవీ చూసి నేర్చుకుంటూ ఉంది. ఇక సుధామూర్తి గారు తనకు బాగా ఆదర్శం. ఆమె గురించి ఆవిడ రాసిన పుస్తకాలు బాగా చదువుతూ ఉంటుంది. నువ్వేం మాట్లాడటం లేదేంటి మంజరి, అంతా మీ అమ్మగారే మాట్లాడుతున్నారు నవ్వుతూ అంది ప్రవళిక. దానికి కూడా నవ్వి ఊరుకుంది మంజరి. ఇల్లు చూద్దాం రండి అని లేచింది వాణి. మంజరి కూడా లేచింది తల్లితో పాటు. ప్రవళిక వాళ్ళని అనుసరించింది. ప్రవళిక మంజరిని గమనిస్తోంది. ఏంటి ఈ అమ్మాయి నచ్చినట్టే ఉంది, కానీ ఏదో అనుమానం రేకెత్తిస్తోంది. ఎటూ తేల్చుకోలేకపోతోంది. బాల్కనీలో పూల మొక్కల దగ్గర ఆగారు. ఇవన్నీ మా అమ్మాయి టేస్ట్ అండి, పూల మొక్కలు స్పెషల్గా పెంచుతుంది, వాటిని పదిలంగా చూసుకుంటుంది అని మెచ్చుకుంది కూతురు వైపు చూసి వాణి. మంజరి మొహంలో అప్పుడు కొంచెం నవ్వు వచ్చింది. అమ్మయ్య అనుకుంది ప్రవళిక. పర్వాలేదులే, కొత్తై ఉండవచ్చు, పెళ్ళైతే తనే సర్దుకుంటుంది అని నిర్ణయించుకుంది ప్రవళిక.
నీ మొబైల్ నెంబర్ చెప్పు మంజరి, నీకు కాల్ చేసి మాట్లాడతాను. ఇప్పుడు మనిద్దరం ఫ్రెండ్స్ కదా అంది ప్రవళిక సరదాగా. మొబైల్ అసలు వాడదండి మా అమ్మాయి అంది వాణి. 2 సార్లు కొనిచ్చాం. ఒకసారి ఎక్కడో పారేసుకుంది. ఇంకోసారి బట్టలతో వాషింగ్ మిషన్లో వేసింది. ఇక కొనివ్వడం మానేశాం. తన ఫ్రెండ్స్ నాకు కానీ వాళ్ళ డాడీకి కానీ ఫోన్ చేసి తనకివ్వమంటారు. మా ఫోన్లోనే మాట్లాడుతుంది ఫ్రెండ్స్ తోటి. ఓ అంది ప్రవళిక ఏమనాలో తెలియక. మరోసారి అందరికీ కాఫీలు వచ్చాయి. కాఫీ తాగేసి బయలుదేరారు మధు ప్రవళిక. బయట చెప్పులేసుకునేటప్పుడు ప్రవళికకి మంజరి మాటలు వినిపించాయి. వాళ్ళే మన వెంట పడుతున్నారు బామ్మ అని వాళ్ళ బామ్మకి చెప్తోంది. ఎందుకో చివుక్కుమంది ప్రవళికకి. అదేదో తాము బలవంతంగా వచ్చినట్టు ఫీల్ అయింది. మూడో ఫ్లోర్ నుంచి మధు ప్రవళిక లిఫ్ట్లో దిగారు. ముకుందరావు కారు వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చాడు. మేము వెళ్ళగానే 1-2 రోజుల్లో మీకు ఫోన్ చేస్తాము అని చెప్పాడు మధు మర్యాదపూర్వకంగా. చాలా thanks అండి అంటూ చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్పాడు ముకుందరావు. కారు బయలుదేరిన తర్వాత మధు ప్రవళికని అడిగాడు, ఏంటి నీ అభిప్రాయం అంటూ. ఎటూ తేల్చుకోలేకపోతున్నానండి అని చెప్పింది. ఆ అమ్మాయి ముభావానికి ముక్తసరి మాటలకి నాకు అర్థం తోచటం లేదు. మిగతా విషయాలన్నీ మన సంజయ్కి చక్కగా సరిపోతాయి. ఎటూ తేల్చుకోలేకపోతున్నాను అంది ప్రవళిక. ఒక 2-3 రోజులు తీరిగ్గా ఆలోచించి నిర్ణయం తీసుకుందాం, తొందరేముంది నవ్వుతూ అన్నాడు మధు. మధుకి ప్రవళికకి ఏదన్నా పెద్ద నిర్ణయం తీసుకోవాలంటే మా ఇంటికి వచ్చి చర్చించాల్సిందే. అది మొదటి నుంచి ఆనవాయితీ. మంజరి విషయంలో కూడా ఆదివారం మా ఇంటికి వచ్చారు భోజనానికి. డిస్కషన్ మొదలైంది. ప్రవళిక పాయింట్ బై పాయింట్ చెప్పింది. ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్లు అన్నీ బేరీజు వేశాము. ప్లస్ పాయింట్లు ఎక్కువగానే తూగాయి. నేను మా ఆవిడ అన్ని విషయాలు శ్రద్ధగా ఆలకించాం. కొన్ని క్రాస్ ప్రశ్నలు కూడా వేసి లోతుగా చర్చించాము. మా ఆవిడ కూడా కొన్ని లా పాయింట్స్ లేవనెత్తి సమాధానం రాబట్టింది. ఆ అమ్మాయి ఫోటో వివరాలు ఆల్రెడీ సంజయ్కి వెళ్ళాయి. ఫోటో మరియు మిగతా వివరాలు అన్నీ వాడికి నచ్చాయి. సో సంజయ్ వైపు నుండి అంతా ఓకే. వీళ్ళకి అమ్మాయి ఓకే. అయితే నెక్స్ట్ సంజయ్ స్కైప్లో అమ్మాయితో మాట్లాడతాడు. అమ్మాయి ముభావం ముక్తసరి అనే 2 మాటలు తప్పితే అందరికీ ఓకే అన్నట్టుగానే ఉంది మంజరి. సంజయ్ని కూడా ఆ అమ్మాయితో మాట్లాడనిద్దాం, అప్పుడు చూద్దాం అని నా తుది నిర్ణయం చెప్పాను. అది అందరికీ నచ్చింది. ఇంకేముంది, సంజయ్ స్కైప్లో మాట్లాడటం, వాడికి ఓకే అవ్వటం అన్నీ చకచకా జరిగిపోయాయి. సంజయ్తో ఆ అమ్మాయి బాగానే మాట్లాడింది. కాకుంటే ఆ అమ్మాయి వెనకాలే తల్లిదండ్రులు కూడా నిల్చున్నారట. ప్రైవేట్గా మాట్లాడేందుకు వీలు లేకపోయింది అని చెప్పాడు. సరేలే మంచిదే కదా, మంజరి తల్లిదండ్రులు మరీ స్ట్రిక్ట్గా ఉన్నారు అనుకున్నాం. అది మంచిదేలే అనుకున్నారు మధు ప్రవళిక. ముకుందరావు మధుకి ఫోన్ చేసి వాళ్ళకి వాళ్ళ అమ్మాయికి సంజయ్ బాగా నచ్చాడని చెప్పారు. కట్న కానుకలు మిగతా విషయాలు మా ఇంట్లో చర్చించుకుందాం, ఆ రోజు వాళ్ళ తరపు బంధువులు కూడా కొంతమంది వచ్చారు, మంజరి తప్ప. ముకుందరావు పెద్ద కూతురు అల్లుడు కూడా వచ్చారు. వాళ్ళందరినీ చూసి నాకు ముచ్చటేసింది. కుటుంబం కలుపుగోలుగా అంతా బాగానే ఉంది. నాకు నచ్చింది. ఆ విషయమే మధు ప్రవళికతో చెప్పాను. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మధు సూటిగా చెప్పాడు కట్నకానుకలేవీ వద్దని. కానీ వాళ్ళు పెద్దమ్మాయితో సమానంగా లాంఛనాలు ఇస్తామన్నారు ముకుందరావు. ఒప్పుకోక తప్పలేదు. మధు సరే అని అన్నాడు. పెళ్లి కూడా సింపుల్గా చేయమని చెప్పాడు మధు. తలకు మించిన భారం వద్దు అనేది మధు సూత్రం. దానికి మళ్ళీ పెద్దమ్మాయికి చేసినట్టే చేస్తాము అని చెప్పారు ముకుందరావు. మళ్ళీ సరే అన్నాడు మధు. ఆ విధంగా పెళ్లి నిర్ణయాలు చకచకా జరిగాయి. పద్ధతి ప్రకారం ఎంగేజ్మెంట్ ఫంక్షన్ మీరే చేయాలి బావగారు అని అప్పుడే ముకుందరావు వరుసలు కలిపి చెప్పేశాడు. సరే అన్నాడు మధు. మధు పెళ్లి కుదిరిన ఆనందంలో దేనికైనా రెడీ అన్నట్టుగా ఉన్నాడు. ఎంగేజ్మెంట్కి పెళ్లికి ముహూర్తాలు కనుక్కుని ఫోన్ చేస్తామని చెప్పి బయలుదేరారు ముకుందరావు వారి తరపు బంధువులు. ఈ కాలంలో ఎంగేజ్మెంట్ అంటే పెళ్లికి ముందు తంతు చాలా ముఖ్యమైంది. ముందు కాలంలో అంటే తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోవటం అనేవారు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ పెళ్లి ఫంక్షన్లా చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ని నేను మధు ప్లాన్ వేసుకుని హోటల్లో చక్కగా చేశాం. వెబ్ కాస్టింగ్ కూడా అరేంజ్ చేశాం. సంజయ్ వాడి స్నేహితులు కూడా ఇంటర్నెట్లో వీక్షించారు. మంజరి కూడా చక్కగా అలంకరించుకుని హ్యాపీగా కలివిడిగా అందరితో మాట్లాడుతూ సందడి చేసింది. ప్రవళిక చెప్పిన మాటలు నా మెదడులో తిరుగుతున్నాయి కనుక నా ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉంచాను. నాకేమీ అభ్యంతరాలు కనపడలేదు. అంతా సరిగ్గానే ఉందనిపించింది. ఒక నెల తర్వాత పెళ్లి ముహూర్తం అన్నారు. పెళ్లి విజయవాడలో చేస్తామని చెప్పారు ముకుందరావు. అన్నింటికీ ఓకే అంటున్నాడు మధు. సంజయ్ కూడా ఒక నెల లీవ్ పెట్టుకుని వస్తున్నాడు. పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి వీసా స్టాంపింగ్ చేయించి తనతో తీసుకెళ్లేటట్టు ప్లాన్ చేస్తున్నాడు. వీసా స్లాట్ కూడా బుక్ చేశాడు మంజరికి. రిటర్న్ టికెట్స్ ఇద్దరికీ బుక్ చేశాడు కూడా. సో అంతా మ్యారేజ్ డే కోసం ఎదురు చూస్తున్నారు. పెళ్లి ఏర్పాట్లు మొదలయ్యాయి. పెళ్ళంటే జీవితంలో ఒక పెద్ద ఈవెంట్.